హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూసే వారికి సీఎం చంద్రబాబు ఒక పెద్ద శుభవార్తను తీసుకొచ్చాడు. ఆ శుభవార్త ఏంటంటే, ప్రతి జిల్లాకు రెండు వందల మందిని ఎంపిక చేసి వారికి జనవరి నుండి పింఛన్లు అందిస్తామని సీఎం చంద్రబాబు మొన్న జరిగిన మీటింగ్లో చెప్పుకొచ్చాడు. అయితే రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల మందికి పైగా పింఛన్లకు అర్హత ఉంటే కేవలం జిల్లాకు రెండు వందల మంది మాత్రమే పింఛన్లు జనవరి నుండి అందిస్తామని సీఎం చంద్రబాబు ఎందుకన్నాడు? మిగిలిన వారికి అప్లై చేసుకోవడానికి అనుమతి ఎప్పుడు ఇస్తారు? జిల్లాకు కేవలం రెండు వందల మంది పింఛన్లు మాత్రమే ఇస్తామని అంటున్నారు కదా, ఆ రెండు వందల పింఛన్లు ఎవరు సెలెక్ట్ చేస్తారు? ఎవరిని సెలెక్ట్ చేస్తారు? ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టర్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలను వెళ్తే, ప్రతి జిల్లాలో రెండు వందల మంది పింఛన్లను ఎంపిక చేసి వారికి ఈ జనవరి నుండి పింఛన్లు అందించే విధంగా చూస్తామని సీఎం చంద్రబాబు ఇప్పటికే చెప్పుకుంటూ వచ్చారు. అయితే అంతమంది ఉండగా కేవలం రెండు వందల మంది మాత్రమే ఎందుకు ఎంపిక చేస్తారు? ఎలా ఎంపిక చేస్తారు? ఎవరు ఎంపిక చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరు ఎంపిక చేస్తారంటే, ఎవరైతే దీర్ఘకాలిక రోగులు ఉంటారో, అలాగే క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారో, అలాగే దివ్యాంగులు ఉంటారో అలాంటి వారిని ఎంపిక చేయడానికి కలెక్టర్కు మరియు జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి మంత్రికి అవకాశం కల్పించారు సీఎం చంద్రబాబు. వారిద్దరు కలిపి ఈ రెండు వందల మందిని సెలెక్ట్ చేస్తారు. ఎవరైతే సెలెక్ట్ చేసిన వారు ఉంటారో వారికి ఈ జనవరి నుండి పింఛన్లు అందించే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే చూస్తుంది. ఎవరైతే దీర్ఘకాలిక రోగులతో బాధపడుతూ ఉంటారో, అలాగే క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారో, అలాగే దివ్యాంగులు అయి ఉంటారో అలాంటి వారు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీకు ఈ పింఛన్ల సమాచారం గురించి అడగండి. వారు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. మీకు అర్హత ఉంటే మీకు కంపల్సరీగా పింఛన్ అనేది మంజూరు అవుతుంది. అలాగే మిగిలిన వారికి పింఛన్ అనేది ఎప్పుడు అప్లై చేసుకోవడానికి ఇస్తారో ఇంకా అఫీషియల్గా డేట్ అనేది రాలేదు. అలాగే గతంలో సీఎం చంద్రబాబు యాభై సంవత్సరాలకే వృద్ధాప్య పింఛన్ అందిస్తామని చెప్పారు. కానీ యాభై సంవత్సరాలకే పింఛన్ అందిస్తారా ఇవ్వరా అనేది కూడా మనం వేచి చూడాలి. పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండి గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.